అసలు ఇలా జరుగుతుందని నేనైతే ఎప్పుడు అనుకోలేదు. ప్రతిరోజు షోకి అయితే వస్తున్నాను. ఎందుకు వచ్చాను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. కొంతకాలం కిందట మా కారుకి కంప్రెసర్ అయితే వేయించాం, కానీ అది మా కారుది కాదు, వేరే కారుది మాకైతే వేసేసారు. కాబట్టి మా బాబాగాడు వెళ్ళి మార్పించుకురా అని చెప్పాడు. నేనైతే ఇక్కడికి వచ్చాను అనమాట. గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చాడు మా బాబాగాడు. అలా పాత కంప్రెసర్ అయితే ఇప్పేశారు. ఇదే కంప్రెసర్ నీట్గా కడుక్కుంటున్నారనమాట. ఇది కడిగేసి పక్కన పెట్టేసి మనకు వేయాల్సిన కంప్రెసర్ రప్పిస్తాకైతే వెళ్ళారు. ఈ లోపు ఇతనేం పెట్రోల్తో కడుక్కుంటున్నాడు దీన్ని. మనోడు వచ్చేసి ఏసీ పైపులు పెట్రోల్తో క్లీన్ చేస్తున్నాడు. మనకి వేయవలసిన కంప్రెసర్ అయితే ఇదనమాట, కొత్తదే. ఇదైతే ఆయిల్తో కడిగి నీట్గా లిక్విడ్లు అవన్నీ వేసి మొత్తం మీద అయితే మనోడు బిగించేసాడు కింద. నేను అక్కడి నుంచి మళ్ళీ వేరే గ్యారేజ్కి అయితే వెళ్ళాను. కార్కి గేర్ ప్రాబ్లం ఉందని చెప్పి ఇక్కడైతే మొత్తం మీద నన్ను అయితే గంట సేపు కూర్చోబెట్టారు. గంట సేపు కూర్చోబెట్టిన తర్వాత మొత్తం మీద ఐప్యాడ్ పెట్టుకుని వచ్చి కారు కనెక్ట్ చేసి టెస్ట్ డ్రైవ్కి అయితే తీసుకెళ్ళాడు అనమాట. 4 నెంబర్ రోడ్లకి తీసుకెళ్ళి చూసాడు, ఏమీ లేదని చెప్పాడు. గ్యారేజ్ ఓనర్ కూడా అదే చెప్పాడు. ఇది 4 దినార్లంట, పెట్రోల్ ట్యాంక్లో వేసేసి ఇంకేం లేదు వెళ్ళిపోయి అయిపోయిందని చెప్పాడు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా.